హలో అందరికీ, నేనైతే మీ ముందుకు వచ్చేసాను మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో. నేను ఇక్కడ మీకు చూపించబోయేది జమ్మూలోని amar Mahal palace అన్నమాట. ఈ ప్యాలెస్ని 19th సెంచరీలోనే కట్టారు. ఈ ప్యాలెస్ని అయితే మ్యూజియం అండ్ లైబ్రరీగా చేంజ్ చేశారు. ఈ amar Mahal palace అనేది మహారాజా అమర్ సింగ్ అనే వారి పేరు మీద వచ్చిందనమాట. 19th సెంచరీలో ఆ రాజు జమ్మూని పరిపాలించేవారు అనమాట. ఈ మహారాజా అమర్ సింగ్కి ఇద్దరు కొడుకులు అనమాట. అందులో ఒకరు చనిపోయారు, ఒకరైతే బ్రతికే ఉన్నారు ప్రజెంట్. మహారాజ్ అమర్ సింగ్ వైఫ్ వచ్చేసి తారాదేవి అనమాట. ఇది వాళ్ళ అబ్బాయి. ఈ అమర్ సింగ్ అనే రాజుకి వచ్చినవి మెడల్స్ అనమాట. మెడల్స్ అన్ని యూనివర్సిటీలో ఆయన సంపాదించుకున్న మెడల్స్. వాళ్ళ కొడుకైతే ఇప్పటికీ ఈ ప్యాలెస్కి వచ్చి వెళ్తుంటారు. వాళ్ళు ఉండే రూమ్స్ని ప్రైవేట్ ఏరియాగా పెట్టారు. ఇక్కడైతే అప్పట్లోనే కట్టిన లిఫ్ట్ అనమాట. మా వెనుకున్న ఫోటో వచ్చేసి మహారాజా అమర్ సింగ్ వాళ్ళ కూతురు. ఇవన్నీ ఆమె యూజ్ చేసిన థింగ్స్ అన్నమాట. ఇదేమో తన బెడ్, ఆ మంచం కోళ్ళు అంటారు కదా, అవన్నీ సిల్వర్తో చేయించినవి. ఆ డ్రెస్సింగ్ టేబుల్ ఇంకా ఆ బట్టలు అవన్నీ వాళ్ళు అప్పట్లో వేసుకున్నాం అనమాట. ఇక్కడైతే ఇది మొత్తము పాలరాతితో కట్టించారు. ఈ టైల్స్ అవన్నీ లండన్ నుంచి తెప్పించారనమాట. మొత్తము ఫారిన్ కంట్రీస్ నుంచి తెప్పించారు. ప్యాలెస్లో చాలా వరకు ప్రైవేట్ ఏరియాలోనే ఉంది. మాకైతే just ground floor and first floor చూపించారు. మహారాజ్ అమర్ సింగ్ వాళ్ళ కొడుకు ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నాడనమాట. అతను వచ్చేసి కాంగ్రెస్లో ఉన్నాడు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. ఇది కనిపించేది తవి రివరు. ఇది వచ్చేసి సైడ్ వ్యూ అనమాట. ప్యాలెస్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ప్యాలెస్లో అయితే ఎక్కువ బుక్స్ అండ్ పెయింటింగ్స్ ఉన్నాయి. ఇదేమో బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. ఈ పెయింటింగ్స్లో హైలైట్స్ ఏంటంటే దశావతారాల పెయింటింగ్ ఉందన్నమాట. ఇప్పుడు మీరు చూసిన పెయింటింగ్స్లో ఈ దశావతారాలు ఉన్నాయి, మీరు చూడొచ్చు. చాలా బాగా వేశారు. ఇది పెయింటింగ్ అనమాట. ఇందాక మీకు చూపించాను కదా తవి రివర్ అని, దాని యొక్క పెయింటింగ్ అనమాట ఇది. ఇక్కడ ఉన్న రఘునాథ్ టెంపుల్ అని, ఆ టెంపుల్ యొక్క ఇది పిక్చరు. ఈ బుక్స్ లైబ్రరీలోని బుక్స్ అనమాట ఇవన్నీ. ఇక్కడేమో ఒక గోల్డ్ త్రోన్ కూడా పెట్టారు, అది లాక్ వేసి పెట్టారు. చూడటానికి చాలా మెరుస్తుంది గోల్డ్ అంతా. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.